Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇక రిసెప్షన్కి ఒక్కొక్కరు కూడా అందరూ గెస్ట్లు వస్తూ ఉండటం, వాళ్ళని పలకరిస్తూ సాదరంగా లోపలికి ఆహ్వానిస్తూ ఉంటారు జగదీష్, నరేష్ అందరూ కూడా. భార్గవ్, భార్గవి ఇద్దరు కూడా రిసెప్షన్ కోసం అందంగా రెడీ అవుతూ ఉంటారు. ఇద్దరు కూడా మెరూన్ కలర్తో మ్యాచ్ అయ్యే విధంగా ఒకే డ్రెస్ మేఘనా వాళ్ళు ఇద్దరి కోసం తీసుకోవటంతో అవే డ్రెస్సుల్ని ఇద్దరు కూడా వేసుకుంటారు. ఇద్దరు హెవీ మేకప్ కాకుండా సింపుల్గా లైట్ మేకప్తో అందంగా చూడగానే సూపర్ అనిపించే విధంగా రెడీ అవుతారు. చూపు తిప్పుకోలేని విధంగా ఇద్దరి అందం అందరినీ ఆకట్టుకుంటూ మెస్మరైజ్ చేసే విధంగా ఉంటుంది. అలా ఇద్దరు ఒకరి చేతిని ఒకరు పట్టుకొని నవ్వుతూ స్టేజ్ మీదకు వస్తారు. అక్కడికి వచ్చిన అందరూ కూడా గిఫ్ట్స్ ఇస్తూ భార్గవ్, భార్గవి ఇద్దరికి కంగ్రాచులేషన్స్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ చెప్తూ ఉన్నారు. పెళ్ళికి వచ్చిన కొంతమంది కూడా రిసెప్షన్కి వస్తారు. పెళ్లిలో జరిగిన సంఘటన అందరికీ తెలియటంతో అదే విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలన్నీ కూడా ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వింటూనే ఉన్నారు. వాళ్ళ చెవిలో ఆ మాటలు పడుతూనే ఉంటాయి. కానీ ఆ మాటల గురించి వాళ్ళు పట్టించుకోవాలి అనుకోవటం లేదు. పట్టించుకుంటే బాధ తప్ప ఇంకేమీ మిగలదు. అప్పుడే ఒక ఆవిడ, ఇదిగో ఆ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయిని ఎవరో ఒక అబ్బాయి తీసుకొని వెళ్ళిపోయాడంట. వారం రోజులు ఆ అబ్బాయితోనే ఉందంట ఆ అమ్మాయి. అయినా కూడా ఆ అమ్మాయిని వెనక్కి తీసుకొని వచ్చి ఇదిగో ఇలా పెళ్లి చేసుకుంటున్నారు. వారం రోజుల్లో ఆ అబ్బాయితో ఆ అమ్మాయి ఏం చేసిందో ఏంటో, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో ఏంటో అని సాగదీస్తూ నోరు నొక్కుకుంటూ చెప్తుంది. ఆ విషయాలు ఏమీ తెలియని మరొక ఆమె, అవునా, అలా జరిగిందా? అయినా కూడా ఆ అమ్మాయిని ఆ అబ్బాయి పెళ్లి చేసుకుంటున్నాడా? చూడు ఎంత సంతోషంగా కనిపిస్తున్నారు ఇంత జరిగినా కూడా. అయినా ఇంత సంతోషం వాళ్ళ ఫేస్లో ఎలా కనిపిస్తుందో ఏంటో. అసలు ఆ అమ్మాయికి ఇలా జరిగిన తర్వాత ఎలా అందరి ముందుకు రావాలి అనిపిస్తుందో ఏంటో అని మరొక ఆమె అన్నది. అంతేలే మరి, బాగా డబ్బున్న వాళ్ళు కదా, ఎలాగైనా చేస్తారు, ఏమైనా చేస్తారు అని మాట్లాడుతూ తలా ఒక రకంగా భార్గవి గురించి మాట్లాడుతూ ఉంటారు. అక్కడ ఏం జరిగింది అనేది పూర్తిగా వాళ్లకు తెలియకపోయినా కూడా భార్గవి కనిపించకుండా పోయింది, అది కూడా ఒక అబ్బాయితో అని మాత్రమే తెలియటంతో అలా మాట్లాడతారు. అందరికీ ఆ విషయం గురించి చాలా బాధగా ఉంటుంది. భార్గవికి కూడా ఆ మాటలు చెవిన వినపడతాయి. అప్పటి వరకు సంతోషంగా ఉన్న ఆమె ఫేస్ ఒక్కసారిగా డల్ అయిపోతుంది. ఎంతో ఆనందంగా రిసెప్షన్ ఎంజాయ్ చేయాలి అనుకున్నది ఆ మాటలతో ఆనందం ఆవిరైపోయి దుఃఖం దరిచేరుతుంది. కన్నీళ్లు కష్టంగా ఆపుకుంటూ ఉన్నా కూడా ఆమెకు ఆగను అంటూ కన్నీళ్లు బయటకు వచ్చు ఆమె చేతిని పట్టుకున్న భార్గవ్ చేతి మీద పడతాయి.
భార్గవ్ ఆమె కన్నీళ్లు చూసి తట్టుకోలేకపోయి ఆమె కన్నీరుని తుడుస్తూ హగ్ చేసుకుని అందరి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇలా ఎలా మాట్లాడతారు, ఈ జనాలు ఎందుకు ఇలా ఉంటారు అని అనుకుంటూ పక్కనే ఉన్న మైక్ తీసుకొని మాట్లాడాలి అని అక్కడికి వెళుతూ ఉండగా ఆ మాటలన్నీ వింటూ ఉన్న శ్రీధర్ కోపం ఆపుకోలేక వెంటనే మైక్ దగ్గరకు వచ్చి స్టాప్ this non sense అని అంటాడు. మా పిల్లల గురించి మీకేం తెలుసు అని ఇక్కడ వచ్చిన అందరూ కూడా మా పిల్లల గురించి ఇంత తప్పుగా మాట్లాడుతున్నారు. ఇక్కడకు వచ్చింది మీ మంచి మనసుతో మా పిల్లల్ని ఆశీర్వదిస్తారు అని, కానీ మీరు అలా చెయ్యకుండా ఇంకా సూటిపోటి మాటలు అంటూ వాళ్ళని బాధ పెడుతున్నారు. వాళ్ళ సంతోషం మీరు కోరుకోకపోయినా పర్వాలేదు, వాళ్ళ బాధకు మాత్రం మీరు కారణం కాకుండా ఉంటే చాలు. ఇలా సూటిపోటి మాటలతో వాళ్ళని బాధ పెట్టకుండా ఉంటే చాలు. మీ మంచి మనసులు మీ మంచి మనసుతో ఆశీర్వదిస్తారు అని మిమ్మల్ని పిలవటం మాది పొరపాటు అని మీ మాటల ద్వారా మాకు అర్థమయ్యింది. ఇంకొకసారి ఎప్పుడు కూడా మీలాంటి చీప్గా ఆలోచించే మనుషుల్ని మా ఇంటి ఫంక్షన్కి పిలవటం జరగదు. అయినా ఏంటి అంటున్నారు నా కోడల గురించి? ఎవరో తీసుకుని వెళ్ళిపోతే వారం తర్వాత నా కొడుకు తీసుకుని వచ్చాడా? ఆ సీతమ్మ తల్లిని కూడా రావణాసురుడు తీసుకుని వెళ్ళిపోతే రాముడు కొన్ని రోజుల తర్వాత తీసుకుని వచ్చాడు. అటువంటి సీతమ్మ తల్లినే మీలాంటి అందరూ కూడా అవమానించారు, అనుమానించారు. మానవ మాత్రాలు అయినా నా కోడలు ఎంత మీరు అలా అనకుండా ఉండటంలో ఆశ్చర్యం ఏముందిలే. నరం లేని నాలుక ఎన్ని మాటలైనా అంటుంది, కానీ పడే వాళ్లకు తెలుస్తుంది ఆ బాధ. నా కొడుకు పోలీస్, సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అని ఆ మాట చెప్తున్నప్పుడు అతని మాటల్లో ఉన్న గర్వం అతని ఫేస్లో క్లియర్గా అందరికీ తెలుస్తూనే ఉంటుంది. అటువంటి పోలీస్ ఆఫీసర్కి ఎంతమంది శత్రువులు ఉంటారో ప్రత్యేకించి వివరంగా చెప్పవలసిన అవసరం లేదు. తెలిసి కొంతమంది శత్రువులు ఉంటే తనకే తెలియకుండా ఎంతోమంది శత్రువులు ఉంటారు. ప్రజలకు మంచి చేస్తున్నామంటూ మా డ్యూటీ మేము సక్రమంగా చేస్తూ ఉంటే తప్పు చేస్తున్న వాళ్ళు వాళ్ళ పనులకి అడ్డం వస్తున్నాము అంటూ మమ్మల్ని నాశనం చేయాలి అంటూ, ఇదిగో మేము సంతోషంగా ఉంటే చూడలేక నాశనం చేయాలి అంటూ ఇలాంటి పనులు చేస్తూనే ఉంటారు. నా జీవితంలో కూడా ఇలాంటి సంఘటనే జరిగింది. ఎందుకంటే నేను కూడా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని కాబట్టి అంటూ తన జీవితంలో జరిగింది చెప్పి, అలానే తన కొడుకు జీవితంలో కూడా జరిగింది, తను సిన్సియర్గా ఉండటం వల్లే ఇలా జరిగింది, అంతే తప్ప వేరే విధంగా జరగలేదు అక్కడ అంటూ అందరికీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి, ఇంకొకసారి నా కొడుకు కోడల గురించి తప్పుగా ఎవరైనా మాట్లాడాడో మీరు మా ఇంటికి వచ్చిన గెస్ట్లు అని కూడా ఆలోచించను, డైరెక్ట్గా మెడపెట్టి గెంటేస్తాను. అయినా మీరు ఇక్కడ ఉండి ఇలా మాట్లాడుకోవాలి అనుకుంటే మాకు అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి, అయినా సరే ఇక్కడే ఉండి మాట్లాడతాను అంటారా, మిమ్మల్ని అందరినీ పోలీస్ స్టేషన్లో వేస్తాను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు.
అప్పటి వరకు నోరు తెరుచుకొని గలగలా మాట్లాడుతూ ఉన్న నోర్లు కాస్త శ్రీధర్ మాటలకి భయంతో మూతబడిపోతాయి. భార్గవిని దగ్గరకు తీసుకొని, డాడీ చెప్పారు కదా, ఆ రాముడు సీతమ్మనే అనుమానించి దూరం చేసుకున్నాడు. కానీ ఈ భార్గవ్ ఈ భార్గవిని ఎప్పటికీ అనుమానించడు, అవమానించడు, దూరం చేసుకోడు అంటూ ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెడతాడు భార్గవ్. శ్రీధర్ మాటలు విన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా కరెక్ట్గా చెప్పారు, వీళ్ళకి ఎప్పటికీ బుద్ధి వస్తుందో అన్నట్లుగా అక్కడ ఉన్న అందరినీ చూస్తూ అనుకున్నారు. అలా ఫంక్షన్ స్టార్టింగ్ షార్ట్గా మొదలైనా ఆ తర్వాత ఆనందంగా ముగుస్తుంది. దుర్గ భార్గవ్ భార్గవి ఇద్దరిని పక్క పక్కన నిల్చోబెట్టి దిష్టి తీస్తుంది. దానికి మేఘన వర్ష ఇద్దరు వంత పాడుతూ ఆ విధంగా తీయండి, ఈ విధంగా తీయండి, అన్ని రకాలుగా తీయండి, ఇలా తీయండి అని చెబుతూ ఉంటారు. అలా సుమారు గంట సేపు అలాని అంతే నిల్చోబెట్టి దిష్టి తీయటం ప్రోగ్రాం జరిగింది. పాపం భార్గవ్ భార్గవి ఇద్దరు నిలబడి నిలబడి కాళ్ళు నీరసంతో ఊగిపోతూ ఉంటారు. కానీ దిష్టి తీసి వీళ్ళ ముగ్గురికి మాత్రం అలుపు ఆయాసం అన్నది మాత్రం రాదు. ఎంతమంది కళ్ళు పడ్డాయో, ఎంతమంది మిమ్మల్ని మాటలు అన్నారో అని మరోవైపు మేఘన వర్ష అంటూ ఉంటే దుర్గా దిష్టి తీస్తూ ఉంది. అలా నైట్ బాగా అలసిపోయి అందరూ ఉండటంతో ఎవరి రూమ్కి వారు వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. మరుసటి రోజు పంతులు గారిని పిలిచి వాళ్ళందరి సమక్షంలో భార్గవ్ భార్గవి ఇద్దరి కార్యానికి ముహూర్తం పెట్టించమని అడుగుతారు. అలానే ఆ రోజే మంచి ముహూర్తం ఉంది అని చెప్పటంతో ఓకే చెప్తారు. ఇదేమీ తెలియని భార్గవ్ స్టేషన్కి వెళ్ళిపోతాడు. తన రిసెప్షన్ వీడియో అక్కడే ఉన్న చరణ్కి చూపిస్తాడు. చూసావా, మా ఇద్దరికి పెళ్లి జరిగింది, అలానే రిసెప్షన్ కూడా జరిగిపోయింది, ఇక నువ్వు మమ్మల్ని ఎప్పటికీ విడదీయలేవు అని అంటాడు. అప్పటికే ట్రీట్మెంట్ సరిగా లేక, ఫుడ్ లేక బాగా నీరసించిపోయి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు చరణ్. అలా ఆ వీడియో చూసిన కొన్ని నిమిషాలకే చరణ్ ఆఖరి శ్వాస తీస్తున్నాడు అని తెలిసిన భార్గవ్ హాస్పిటల్కి పంపిస్తాడు. ఎలాగూ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోయినా కూడా ఈ చరణ్ చనిపోతాడు అని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళేలోపే చరణ్ మరణ వార్త భార్గవ్ విని నవ్వుకుంటూ ఉంటాడు. చరణ్కి జరగవలసిన కార్యక్రమాలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పోలీస్ వాళ్ళే జరిపిస్తారు. మూర్తిగారు నవ్వుతూ, సార్ మీరు ఇప్పుడు మేడంని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉన్నారు కదా అని అంటే చిన్న చిరునవ్వే నవ్వుతాడు భార్గవ్. సార్ మీ దగ్గర నేను వర్క్ చేస్తున్నాను, కానీ మీ మాటలేంటో మీ నవ్వుకు అర్థాలేంటో నాకు ఇప్పటి వరకు తెలియటం లేదు సార్, ఏంటో అని అన్నాడు. కొన్ని కొన్ని తెలుసుకోకపోతేనే బెస్ట్ మూర్తిగారు అంటూ అతని భుజం మీద చేతులు వేసి, సరే కొత్తగా కేసులు కూడా ఏమీ లేవు కదా, నేను ఇంటికి వెళ్తాను అని అనటంతో సార్ కమిషనర్ అనటంతో కాళ్ళు పోయాయి కదా అలానే ఉండని జీవితాంతం, కొడుకుకి మాత్రం ట్రీట్మెంట్ ఇచ్చారు కదా ఖచ్చితంగా మారతాళ్లే అని అనటంతో కమిషనర్ అయితే పూర్తిగా మారిపోయారు సార్ అని అన్నాడు మూర్తి.
అతని కొడుకు కూడా బుద్ధి వచ్చింది, ఇప్పుడు డ్రగ్స్ జోలికి వెళ్ళడు అని అనుకుంటున్నాం అని అంటారు. ఒకవేళ కమిషనర్ కొడుకు డ్రగ్స్ వైపు వెళ్తున్నాడు అని తెలిస్తే మన ట్రీట్మెంట్ మరొకసారి మనం ఇచ్చేద్దాంలే అని చెప్పి అక్కడ నుంచి ఇంటికి వచ్చేస్తాడు భార్గవ్. భార్గవ్ ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటుంది. సుమారు నెల రోజుల తర్వాత తను ఆఫీస్కి వస్తుంది. పెళ్ళికి ముందు కొన్ని రోజులు, ఆ తర్వాత పెళ్ళి అప్పుడు ఇలా వరుసగా అనుకోని సంఘటనలు వాళ్ళ జీవితంలో జరగటంతో ఆఫీస్కి ఆమె రాలేకపోయింది. అప్పుడు ఆఫీస్కి రావటంతో అందరూ కూడా ఆమె దగ్గరకు వచ్చి, ఎలా ఉన్నారు మేడం, పెళ్ళి ఎలా జరిగింది, మీకు ఇలా జరిగిందంట కదా, మాకు చాలా బాధగా అనిపించింది అంటూ అందరూ కూడా భార్గవి దగ్గరకు వచ్చి మంచిగా మాట్లాడుతూ ఆమెను పరామర్శిస్తూ అలానే పెళ్లి జరిగింది అని కంగ్రాచులేషన్స్ చెబుతూ ఉంటారు. భార్గవి కూడా అందరితో సంతోషంగా మాట్లాడుతూ మంచిగా పలకరిస్తూ ఆ తర్వాత వర్క్ గురించి అడుగుతుంది. అందరూ కూడా మేము పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నాం మేడం, మీకు వర్క్లో ఎటువంటి ప్రాబ్లం రాదు, మీరు రానప్పుడు శ్రీధర్ సార్ వచ్చి వర్క్ గురించి అబ్జర్వ్ చేస్తూ ఉండేవాళ్ళు అప్పుడప్పుడు, కానీ ఎటువంటి పొరపాటు జరగలేదు మేడం అంటూ చెప్తారు. అలానే భార్గవికి కూడా తెలియటంతో ఓకే, మీ అందరికీ నేను లేని టైంలో కూడా వర్క్ పర్ఫెక్ట్గా చేసినందుకు thank you అని చెప్పి ఆమె తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. భాను భార్గవి దగ్గరకు వచ్చి, ఎట్టకేలకు నీ బీ స్క్వేర్ నీ భార్గవిని నువ్వు సొంతం చేసుకున్నావు, ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా, ఇప్పుడు నీ ఫేస్లో నిజమైన సంతోషం కనిపిస్తుంది అని అనటంతో అప్పుడు భార్గవి సంతృప్తిగా చైర్లో వెనక్కి వాలి అవును అని అంటుంది. మరేంటి అప్పుడే వచ్చేసావు, నైటే కదా రిసెప్షన్ అయిపోయింది, రెస్ట్ తీసుకోవాల్సింది అంటే చాలా రోజులయ్యింది కదా ఆఫీస్కి రాక, వర్క్ ఎలా జరుగుతుందో చూద్దాము అని వచ్చాను, మీరందరూ కూడా వర్క్ చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు కదా నా మీద ఉన్న అభిమానంతో అని అన్నది భార్గవి. నెక్స్ట్ ఎపిసోడే లాస్ట్ ఎపిసోడ్. ఇక ఈ ప్రేమంటే ఇదేనా స్టోరీ కంప్లీట్ అయిపోతుంది నెక్స్ట్ ఎపిసోడ్తో.